హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము ఈ ఇక్కడ చూస్తున్నాను కదండి, ప్రాన్స్ గోంగూర కర్రీ అనమాట. మరి ఈ ప్రాన్స్ అనేది క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, గోంగూర తో కాంబినేషన్లో చాలా టేస్టీ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ఇవి టైగర్ ప్రాన్స్ అంటారు కదా, అవి అన్నమాట. ఇక్కడ మనకి క్లీన్ చేసుకునేటప్పుడు పైన పొట్టు తీసేస్తారు కదండి. నెక్స్ట్ ఇక్కడ మనకి పైన ఒక సన్నని దారం లాంటి లేయర్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఈ లేయర్ అనేది మనం కంపల్సరీ మనం తీసుకోవాలండి. అది మన హెల్త్కి అంత మంచిది కాదంట. అలాగే కొంచెం లెమను సాల్ట్ వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుంటే మనకి రొయ్యల కూర స్మెల్ స్మెల్ అనేది కూడా రాదు. సో ఇక్కడ ఈ లేయర్ అనేది నేను తీసేసాను అనమాట. చూపిస్తున్నాను కదా, ఈ పై పైన ఉంటుంది మనకు ఒక దారం లాంటి లేయర్ లాగా వస్తుంది అనమాట అది. నెక్స్ట్ ఇక్కడ నేను ఆ విధంగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్న రొయ్యల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వాష్ చేసి పెట్టుకొని క్లీన్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అయితే ఈ విధంగా ఆయిల్లో వేసి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు అయితే ఇక్కడ వేసి నేను అందులో నుంచి మనకి వాటర్ వచ్చేస్తాయి కాబట్టి ఆ వాటర్ అన్నీ వచ్చే వరకు ఈ విధంగా ఆ రొయ్యల్ని ఉడికించేసుకొని ఇప్పుడు ఆ ఉడికిన ప్రాన్స్ అన్నిటిని వేరే స్ట్రైనర్లోకి పక్కకు తీసేసుకోవాలి. సో ఈ వాటర్ పక్కకు తీసేసి స్టవ్ మీద వేరొక గిన్నె అయితే పెట్టేసుకుందామండి. ఆ వాటర్ అలా పక్కకు తీసేస్తే మనకి కొంచెం స్మెల్ అనేది కూడా రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు దాల్చిన చెక్క చిన్నవి, ఒక నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఇక్కడ వేసుకొని అది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా అందులో యాడ్ చేసుకొని అలానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనం స్టెయినర్లో తీసి పెట్టుకున్న ఈ రొయ్యలు అనేవి ఇప్పుడు మనము ఈ ఆనియన్స్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంతా ఈ విధంగా కలుపుతూ మనకి రొయ్యలు అనేవి ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా ఇక్కడ యాడ్ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ రొయ్యల గోంగూర. నేను ఎప్పుడు ఇంట్లో చేసినా ఇదే ప్రాసెస్లో నేను ఈ ప్రాన్స్ గోంగూర కర్రీ అనేది ఈ విధంగానే చేస్తుంటాను. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. అలాగే ప్రాన్స్ కూడా మనకి ఇక్కడ ఈ టైంలోనే మనకి ఆనియన్స్ మసాలా అన్నిటితో పాటు ప్రాన్స్ కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే ఇక్కడ నేను వాడాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసాక అది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ టమాటాస్ రెండు కట్ చేసుకొని సన్నగా ఈ విధంగా అంతా మగ్గేలాగా ఆయిల్లో టమాటో కూడా మగ్గే వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మూత పెట్టేసుకొని ఆయిల్లో మగ్గించేసుకోవాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాత ఒక పెద్ద కట్ట గోంగూర నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఆ గోంగూరని ఇప్పుడు అందులో మనం యాడ్ చేసుకుందాం. గోంగూర ఈ విధంగా కానీ మనము ఈ రొయ్యల కూరలో యాడ్ చేసుకున్నామంటే మనకి ఆ గోంగూర పులుపు అనేది మనకి ఆ రొయ్యలన్నింటికి పట్టి చక్కగా కుక్ అవుతుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా గోంగూరలోని వాటర్ అంతా ఇనికిపోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట కర్రీ నుంచి. ఆ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి గోంగూర. లేదంటే గోంగూర సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మనకి కూర స్టిక్కీ స్టిక్కీగా జిగటగా వచ్చేస్తుంది అనమాట. సో మూత పెట్టేసుకొని ఇంకో నాలుగైదు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుందామండి. మనకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద మగ్గిచ్చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా మరో రెండు పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవటమేనండి. మనకి ఇక్కడ రెడీ అయిపోయింది చూసారా. ఇది ఆయిల్ అనేది కర్రీ నుంచి సపరేట్ అయిపోయింది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా నచ్చిన వాళ్ళు వీడియో తప్పకుండా ట్రై చేయండి. అలాగే తప్పకుండా వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.